నమస్తే, నేను మీ ఆకుల శ్రీనివాస్ రెడ్డి. మీరు చూస్తుంది Ts24 news, ఆత్మ గౌరవ ప్రతీక. వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలో నిగ్గు తెలిసే నిజాలు ఎందుకు చెప్పే ప్రయత్నం చేస్తున్నా అంటే, ఈ రాష్ట్రంలో నిజాల కంటే అబద్ధాలు ఎక్కువ అగాధాన్ని సృష్టిస్తున్నాయి. ఆ అగాధంలో చాలా మంది మేధావులు కూడా కొట్టుకపోతారు. కాబట్టి వాస్తవాలు ఏందో తెలంగాణ సమాజానికి తెలియాలని ఈ ప్రోగ్రాం పెట్టినాం. ఈ రోజు అంటే ముఖ్యంగా ఇదేదో చూస్తుంటే ఇది నాకెవరో మిత్రుడు పంపించారు. మహిళా బీసీ సర్పంచ్ను ఓర్వలేని దేవరకద్ర ఎమ్మెల్యే సొంతూరు సర్పంచ్ను సస్పెండ్ చేయించారు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే మనకు కనిపించింది. ఏమంటుండే ఒక్కసారి క్లోజప్ తీసుకో రాజన్న. వీళ్ళ డ్రామాలు, బీజేపీ కథలు. దేవరకద్ర నియోజకవర్గంలో హుజురాబాద్ ఎమ్మెల్యే బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు Etela rajendra గారి ప్రజాగోస బీజేపీ భరోసా యాత్రను పెట్టారు. నేనే దీని మీద కౌంటర్ ఇచ్చిన కరెక్ట్ 5 నెలల కింద. ఈ బీజేపీ రాజేంద్ర ప్రజలకి భరోసా ఇయ్యలే. నేను తప్పులు చేసినా, నేను మోసాలు చేసినా, నేను కబ్జాలు చేసినా, నేను అక్రమాలు చేసినా, అక్రమాలు ఎవడైనా చేసి ఉంటే నాతోటి వచ్చేసారు అన్నట్టుగా కొంతమంది అక్రమార్కులకి భరోసా ఇచ్చినట్టుంది. వెంటనే కొంతమంది అక్రమార్కులు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయ్యారు. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏం చేస్తారు తెలుసా? ఇలాంటి దొంగలు వచ్చినాక రాజీనామా చేస్తారు. ఆ రాజీనామా ఏంది, ఆ కథ ఏంది, ఈ దొంగలు ఏంది మొత్తం చెప్పే ప్రయత్నం చేస్తా. దేవరకద్రకు సంబంధించినటువంటి సంఘటన తెలుసుకునే ప్రయత్నం చేసేటప్పుడు ఆ మహిళ ఏమంటుందంటే, నన్ను కావాలని ఓర్వలేక మా ఎమ్మెల్యే నన్ను సస్పెండ్ చేయించింది అన్నది. ఎమ్మెల్యే కంటే కలెక్టర్ గారు ఆమెను సస్పెండ్ చేశారు. ఎందుకు సస్పెండ్ చేశారు, ఏం చేశారో తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. రాజా ఫోన్ ఎమ్మెల్యే ఫోన్ చేస్తే లేపుతలేడు అని అన్నారు. అది కూడా ఎమ్మెల్యేతో కూడా మాట్లాడదాం.
హలో
అన్న నమస్తే అన్న, నేను Srinivas Reddy, Ts24 news channel నుంచి లైవ్లో మాట్లాడుతున్నాను.
అన్న నమస్తే. ఏం సంగతి?
ఏం లేదన్న, చిన్న సంఘటన. యాక్చువల్లీ నాకు ఎటువంటి అనుమానం లేదు. దేవరకద్ర ఎమ్మెల్యే గురించి నాకు స్పష్టమైన అవగాహన ఉంది, విజన్ ఉంది. ఈ అబద్ధాల సుడిగుండంలో ఈ రాష్ట్రం ఎటు పోతుందో ఈ రాష్ట్ర ప్రజలకు తెలియాలి కాబట్టి నిజాలేందో మీ నోటి నుండే విందామని ఒక చిన్న ప్రయత్నంగా ఫోన్ చేసిన.
అన్న అన్న చెప్పండి
మీలాంటి వాళ్ళ మీద ఒక యూట్యూబ్ ఛానల్ మీ
అన్న. అన్న
సొంతూరులో గెలిచిన మీ భార్య గారు మీరు నిలబెట్టి గెలిపించినటువంటి ఒక మహిళ మీ మీద కొన్ని ఆరోపణలు చేసింది. నాకు సమాచారం కొంత ఉంది అన్న. నిజంగా డబల్ బెడ్రూమ్లో ఆ డబల్ బెడ్రూమ్కి మీరు డబ్బులు ఇచ్చిరని కొంతమంది చెప్పారు, నిజమేనా అన్న?
అన్న
ఆ జాగా కొనడానికి
అన్న డబల్ బెడ్రూమ్ కు 4 ఎకరాలు నేను కొని దాదాపు నా సొంత డబ్బులు ₹1 కోటి ఖర్చు పెట్టి 80 ఇళ్ళు కట్టించిన. ఆ ఊరికి పోయి ఆ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులను అడిగితే తెలుస్తుంది. వేరే యూట్యూబ్ ఛానల్ వాళ్ళ దాని కొరకు ఎవరో మాట్లాడితే నేను అనేది ఎప్పుడైనా సరే ఒకసారి విమర్శ చేసేటప్పుడు నిజంగా ఫీల్డ్లకు పోయి కూడా ఎంక్వైరీ చేస్తే what is what అనేది తెలుస్తుంది.
అన్న
నిన్న చూసిన నేను ఒక యూట్యూబ్ ఛానల్లో నిజంగా పక్కన పెట్టుకొని ఈ సర్పంచ్ భర్త, ఆ సర్పంచ్ భర్త జైలుకి ఎందుకు పోయిండు, ఎన్ని లక్షల మనం మహిళా సంఘాల డబ్బులు ఫ్రాడ్ అయ్యింది.
అన్న
ఇప్పుడు 300-400 మంది మహిళలకు ఇబ్బంది జరిగితే మా పార్టీ సర్పంచ్ అయినా కూడా మేము గట్టిగా నిర్ణయం తీసుకున్నాం.
అన్న
ఏంది నేను అనేది పార్టీ ఇంపార్టెంట్, పార్టీ సర్పంచ్ ఉండొచ్చు, కానీ 300-400 మంది మహిళలకు సంబంధించిన డబ్బులు 30-40 లక్షలు ఫ్రాడ్ అయితే వాళ్ళు ఎలా రోడ్డు మీద పడ్డారు.
అన్న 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 అన్న
వాళ్ళకు లోన్లు వస్తలేవు. ఒకరైతే పాపం అంటే కూలి నాలు చేసుకొని బతికేటోళ్ళు వచ్చి ఏడుస్తా ఉన్నారు. 2 ఏళ్ల నుంచి చెప్పి చెప్పారు కట్టాలి కట్టాలి, వాళ్ళకి అన్యాయం చేయొద్దని చెప్పినాం.
అన్న
చెప్పి మన ప్రెషర్ పెట్టలే, ప్రెషర్ వాడు అంటే కట్టాల్సి వస్తుంది అనేటట్టు పార్టీ మారిపోయింది. పార్టీ మారితే కట్టేయడం తప్పుతా? ఎప్పుడైనా మనం తప్పు చేస్తే పనిష్మెంట్ ఉంటుంది కదండి.
అన్న
ప్రభుత్వం లీగల్ గా ఏది ఉంటే గది చేస్తుంది.
ఒక్క నిమిషం అన్న. మీరు చూస్తారు శ్రీనిధి స్వాహ అనుసాగర్ సర్పంచ్ భర్త నిర్వాహకం బూకీ కీపర్ గా ఉన్న సమయంలో అక్రమాలు మొత్తం 24 లక్షలు. ఇది ఈ చెక్, ఈ ప్రామిసర్ నోట్ మీద సంతకం వారిది, డూప్లికేట్ సంతకం కాదు. చేసిందేమో దొంగ పనులు, లుచ్చ పనులు, ప్రజలకు మోసం చేసే పనులు. ప్రజల్ని మోసం చేయాలి, ప్రజల్ని ముంచాలి, ప్రజల సొమ్ము తినాలి. మనం కరెక్ట్గా 5 నెలల కింద Etela rajendra ఆయన అక్రమాలు చేసి తప్పించుకున్నట్టుగా ఆయన భరోసా యాత్ర పెట్టినాక ఆ యాత్రలో వీళ్ళు సర్పంచ్ జాయిన్ అయినట్టుండు. రాజేంద్రనే మోసం చేస్తే తప్పలేదు, నేను చేస్తే తప్పేంది అని దొంగలతో ఇంకో దొంగ పోయినట్టు అయితే అనిపిస్తుంది వీరి మాటలు విన్నాక.
అన్న ఇప్పటి వరకు కూడా నా క్యారెక్టర్ దాదాపు నేను మా ఫాదర్ 40 ఏళ్ళ రాజకీయ జీవితం, నేను దాదాపు 20 ఏళ్ళ పైన రాజకీయ జీవితంలోకి వచ్చి నా క్యారెక్టర్ ఏందనేది కాన్షియన్స్ మొత్తం తెలుసు.
అన్న అన్న అన్న
తిట్టడం అనేది నేను ఇప్పుడు ఏదో ఛానళ్ళ ముందుకు వచ్చి మాట్లాడి ఏదో రాయి ఇస్తే కరెక్ట్ కాదు కదా.
అన్న
నా క్యారెక్టర్ ఒక అన్నసార్ ఒకటే కాదు కదా, నా కాన్ఫిడెన్స్ 200 ఊర్లు ఉన్నాయి, 200 ఎవరిని అడిగినా చెప్తారు నా క్యారెక్టర్ ఏంది. తర్వాత అంటే ఆ ఎంక్వైరీ తిట్టడము, ఇప్పుడు గట్టిగా మందలిస్తే మందలిస్తాం, తప్పు చేసినప్పుడు ఫ్రాడ్ చేసినప్పుడు ఆడపిల్లల ఉసురు తీసుకోవద్దు మనం, ఆడపిల్లల ఉసురు తగులుతుంది. దాదాపు 300-400 మందిది అది సెట్ చేసుకోవాలా సెట్ చేసుకోవాలా సెట్ చేసుకోవాలా దాదాపు 2 ఏళ్ళ టైం ఇచ్చినాం. ఇక పోతున్నాం కాబట్టి ఏదో రాయి చేస్తాం అనేది ఇవాళ రాజకీయాల్లో నార్మల్ అయింది. నేను నిన్న నిజంగానే అంటే వాళ్ళు ఫోన్ చేసినట్టుగా నేను ఇక్కడ ఉన్నాను, నిజంగా నేను లైవ్ లో వచ్చింటే నేను కూడా చెప్తున్నాను.
అన్న
ఇప్పుడు ఊర్లోకి పోయి ఇప్పుడు ఆఫీసులోకి వచ్చి కూర్చొని మాట్లాడాలంటే నేను మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, వీలైతే మీరు ఊరికి వెళ్ళండి, ఊరికి వెళ్ళి డబుల్ బెడ్రూమ్ కాడ కానీ లేదా మహిళా సంఘం వాళ్ళకి కానీ గ్రామ పంచాయతీలకు కానీ ఏం జరిగింది ఏం కథ అన్నది ఎంక్వైరీ చేస్తే ఇంకా డీటెయిల్ గా తెలిసిపోతుంది.
అన్న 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 అన్న
నేను లేకుండా చేయండి, ఇంకా నేను ఉన్నప్పుడు కాకుండా నేను లేనప్పుడే ఊర్లోకి పోయి ఎంక్వైరీ చేయండి, ఇంకా What is what తెలిసిపోతుంది.
అన్న తప్పకుండా పోతాను. అంటే ఇక్కడ బాధ ఏంటంటే అబద్ధాలతోటి ఎక్కడో దగ్గరికి వెళ్ళి ఆమె ఇప్పుడు సర్పంచ్ ఆమెనా ఆమె భర్తనా?
కదా ఆమెనే
సో ఆమె నిలబడి నా భర్త అంటే ఒక కలెక్టర్ గారు నోటీస్ పంపిస్తే సమాధానం ఇవ్వకుండా ఊర్లో అందరు ఉసురు తీసుకొని ఒక ఎమ్మెల్యేని తిడితే హీరో అవుతాము, అబద్ధాలు పక్క జరిగిపోతాయి అని అనుకుంటే ఏంది పరిస్థితి? అందుకోసమే నేను మిమ్మల్ని, అంటే మీరు ప్రజాక్షేత్రంలో బిజీగా ఉన్నా కూడా వాస్తవాలు తెలంగాణ ప్రజలకు తెలవాలి. ఒక శాసనసభ సభ్యుని పెట్టుకొని తిడితే చేసినటువంటి పాపాలు పోవు అని తెలంగాణ ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో మిమ్మల్ని డిస్టర్బ్ చేసిన అన్న క్షమించాలి
డిస్టర్బ్ ఏం కాదే, మంచి పని. ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా తప్పు చేస్తే ఈ పార్టీ ఆ పార్టీ మా సొంత పార్టీ అయినా సరే దాన్ని అర్థం చేసుకోవాలి.
అన్న.
తప్పు చేసినప్పుడు తప్పు అంతే తప్ప కాపాడాలనే ప్రయత్నం నేను ఎన్నడూ చేయను.
అన్న
ప్లస్ ఇంకోటి ఏంటంటే పేద ప్రజలకు సంబంధించిన దాంట్లో 100% సాయం చేయాలి తప్ప నష్టం చేయరు.
అన్న అన్న
ఇప్పుడు గెలిపించిందే మేము కదనా, గెలిపించిందే మేమని నిన్న ఛానల్ అనే చెప్తా ఉన్నాడు. జాగ్రత్తగా చేసుకుంటాడని మనం మన పిల్లాడని గెలిపించాం, కానీ ఫ్రాడ్ చేస్తే ఊరు మొత్తం డిస్టర్బ్ అవుతుంది కదా.
అన్న అన్న
దాని ఇవాళ రేపు ఏమైంది, ఆ ఛానల్ ఈ ఛానల్ దాన్ని హైలైట్ వాట్సాప్ ఇదే సరిపోతా ఉంది.
వాస్తవాలు తెలియాలి కదా, అందుకోసం మిమ్మల్ని తీసుకున్నా.
అందుకని ఇప్పుడు మీ ద్వారా వాస్తవాలు తెలుస్తాయి. ఇప్పుడు నేను అసెంబ్లీకి పోతున్నా, అయినా సంతోషం, ఎంతో కొంత వాస్తవం తెలుస్తుంది. ఇంకా వాస్తవాలు డీటెయిల్ గా రావాలంటే ఇంకా మీరు పోయి ఊర్లో డీటెయిల్ గా ఎంక్వైరీ చేయండి.
తప్పకుండా అన్న, నేను వెళ్ళి ఖచ్చితంగా డీటెయిల్గా ఇంకా ప్రజలకి చెప్పే ప్రయత్నం చేస్తా. Thank you అన్న.
Thank you అన్న, thank you, thank you.
ఇది దేవరకద్ర ఎమ్మెల్యే మాటలు. ఇంతకుముందు చెప్పిన భారతీయ జనతా పార్టీకి సంబంధించి బీజేపీ మండల అధ్యక్ష పదవికి బాలరెడ్డి రాజీనామా. బీజేపీ మండల అధ్యక్షుడిగా ఉన్న బాలరెడ్డి తన పదవికి రాజీనామా చేశారు. భూత్పూర్ రూరల్ మండలం అధ్యక్షుడిగా కొనసాగుతున్న రాజీనామా చేస్తున్నట్లు ఆయన ఆదివారం విలేకరులతో తెలిపారు. మండలంలోని అనసాగర్ గ్రామానికి చెందిన సర్పంచ్ భర్త కరెంటు నరసింహులు బుక్ కీపర్ గా పనిచేసి మహిళా సంఘాల డబ్బుల్ని లక్షల్లో కాజేసిన ఒక అవినీతి పరుణ్ణి పార్టీలో చేర్చుకోవడం పట్ల తను తీవ్రంగా కలత చెందానని పేర్కొన్నారు. అందుకే పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేసిన చెప్పి నేను ఇంతకుముందే చెప్పిన నిజమైన భారతీయ జనతా పార్టీ కార్యకర్త నుదుటి మీద బొట్టు, భుజాల మీద కండువా, గుండెల నిండా దేశభక్తి, భారత్ మాతాకి జయ అనేటువంటి ఈ సైనికులు ఇలాంటి దొంగల్ని ఆహ్వానించరు. నిజంగా వాళ్ళను ఈ పార్టీలో ఉండనియరు. నిజమైనటువంటి అధ్యక్షునిగా రాజీనామా చేసిండు. ఈ సంగతులన్నీ పక్కన పెట్టి ఒక మహిళ తను కావాల్సి ఏదో చెప్పాలని చెప్పేసి ఓ ఎమ్మెల్యే మీద బురద వెళ్ళాలని చెప్పేసి వాళ్ళ భర్త 1-2 కాదు దాదాపు 24 లక్షలు మింగేసి ఎస్సీల పేరు మీద కొన్ని సంఘాలు పెట్టి ఆ సంఘాలకు సంబంధించినట్టు ఒక్కో సంఘానికి 1,25,000 చొప్పున 24 సంఘాలకు 24,62,500 నిధులను విడుదల చేసి, అంటే బ్యాంకులో డబ్బులు తీసుకొని ఎస్సీలను మోసం చేస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టకపోతే ఏం చేస్తారు? టీఆర్ఎస్ పార్టీలో ఉంటే వదిలిపెట్టాలనా? టీఆర్ఎస్ పార్టీ దాటేసి బీజేపీ పోయి టీఆర్ఎస్ తిడితే అప్పులు మాఫీ అయితే చేసిన పాపం పోతుందా?
వాస్తవాలు ఏందో తెలంగాణ ప్రజలకు తెలియాలి. Stay on Ts24 news. నేను మీ ఆకుల శ్రీనివాస్ రెడ్డి. నమస్తే, నేను మీ